ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం సమాచార భవన్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పిలుపునిచ్చింది. ఆ పిలుపుని అందించుకొని రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన జర్నలిస్టుల మిత్రులందరికీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ జర్నలిస్టుల సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కరించలేదు. తీవ్రమైన జాప్యం చేస్తుంది. జర్నలిస్టులు అంటే నిర్లక్ష్యం వైఖరిని వహిస్తుంది. ఈ విషయంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తీవ్ర స్థాయిలో దీన్ని ఖండిస్తుంది ప్రభుత్వ వైఖరిని. ఎందుకంటే జర్నలిస్టులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. గతంలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో జర్నలిస్టులు అన్యాయానికి గురయ్యారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే అన్యాయం కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాం. ఇప్పటివరకు అప్పీల్ చేస్తూ పోయాం. ఇక నుంచి అప్పీల్ కాదు, పోరాటం చేస్తూ ఈ సమస్యలను సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ప్రధానంగా ఏంటంటే అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా కొత్త అక్రిడేషన్లు ఇంతవరకు ఇవ్వలేదు. పాత వాటిని ప్రతి మూడు నెలలకు ఒకసారి రెన్యువల్ చేసుకుంటూ పోతుంది. అట్లాగే కోర్టు తీర్పు సాకుతోటి ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా జాప్యం చేస్తుంది. హెల్త్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు. చనిపోయిన జర్నలిస్టులకు అదే లక్ష రూపాయలు కొన్ని సంవత్సరాల నుంచి లక్ష రూపాయలు ఇస్తుంది కాబట్టి దాన్ని పది లక్షలకు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ప్రభుత్వానికి ఇదొక కోట్ల రూపాయల భారం కాదు. చిన్న చిన్న సమస్యలు జర్నలిస్టుల పట్ల సానుభూతి ఉంటే ప్రభుత్వం వెంటనే ఈ చిన్న చిన్న సమస్యలను పరిష్కరించి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేదు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము తీవ్రమైన పోరాటం చేస్తామని హెచ్చరిక కూడా చేస్తున్నాం. ధన్యవాదాలు.